అంటే తీయండి వీడియో పెట్టేది.
అంగకరి కాయలు అండి చూడండి, అంగకరి కాయలు బాగానే కాసాయి. ఈ 1 వీక్ అయితే చాలు, ఇవి పెద్దవి అయిపోతాయి అన్నమాట. మనం మార్కెట్లో తీసుకెళ్ళమ్మవచ్చు. ఇవి 2-3 కాయలు కలిసి ఒక ఎలాగ లెక్కెడతారో తెలియదు, కానీ ఆ విధంగానే లెక్కేసి అమ్ముతారనమాట. కేజీ లెక్క అమ్ముతారు. చూడండి బాగానే కాసింది. ఈ విధంగా అయితే మనం పాదు వేసుకోవాలన్నమాట. ఇటువైపు చూస్తే వావ్, అరటి మా తోటలో. ఫైనల్గా నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను అనమాట. చూడండి ఇదే మా తోట అనమాట. అంటే మా గుడ్డి మెట్టు భూమి అనమాట ఇది. నాన్నైతే అక్కడ ఉన్నారు చూడండి. వ్యూ అయితే అదిరిపోయింది చూడండి. సూర్యుడు అస్తమిస్తున్నాడు అనమాట.
Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel SEETHAMPETA MANYAM VLOGS. మీరు చూస్తున్నారు కదా, నేనైతే ఆ గుడ్డికి వచ్చాను, అదే తోటకి వచ్చాను అనమాట. వర్షాకాలం కాబట్టి సాధారణంగా మా గిరిజన ప్రాంతాలు ఏంటంటే ఏవైనా మొక్కలు వేసుకుంటామంటే తినడానికి బెండకాయలు, అలాగే బీరకాయలు, గుమ్మడికాయలు, ఇలా రకరకాలుగా పంటలు అయితే వేస్తాము. ఈ విధంగా నాన్న వాళ్ళు అమ్మ వాళ్ళు అయితే వేశారనమాట. బాగానే పెరిగాయండి వర్షాల వల్ల. మళ్ళీ వరుసగా 2-3 రోజులు అవుతుంది వర్షాలు ఏం పడట్లేదు. ఫ్రెండ్స్, ఎట్టకేలకు నేనైతే మా పొలం, అదే మా తోటకి, అలాగే మా గుడ్డి అంటారు కదండి, అక్కడికైతే రావడం జరిగింది. వర్షాలు పడితే మేము యూరియా వేద్దాం అనుకుంటున్నాము. కొంచెం ఎదగాలి, తొందరగా ఎదిగి దాన్ని మేము ఏం చేయాలనంటే, కొన్ని అయితే పెరగలేదన్నమాట, చిన్నవి ఇంకా. చూడండి మట్టి అయితే బాగుందండి. ఎన్నిసార్లు దున్నించానంటే అన్నిసార్లు దున్నించాను ఇది, కానీ ఇంకా గడ్డి సావలేదన్నమాట. నాన్న వచ్చారు దేనికో, అక్కడ ఉన్నారు నాన్న.
నాన్న వచ్చారు. ఇదిగోండి మా తోట ఇది. ఇంకా నాన్నైతే అటువైపు మనం వెళ్ళేసి వచ్చాము ఆల్రెడీ. అటువైపు వెళ్తున్నారు నాన్న. ఆయనకు తెలుసు ఏ ఏ పనులు చేయాలన్నది. సో ప్రతి ఈవినింగ్ చెక్ చేసుకుంటూ చూస్తూ ప్రతి పంట ఎలా ఉన్నాయి ఏంటి అన్నది చూసుకుంటూ వస్తారనమాట. అంటే పొడి వ్యవసాయం కొండ మీద పనులు ఉంటాయండి మాకు. యాక్చువల్లీ ఎక్కువగా కొండ మీద పనులు ఉంటాయి. ఆ పనులు చూస్తూనే ఇలాగా మైదానం అంటే ప్లెయిన్లోనే మెట్టు భూములు ఉంటాయి కదా, ఈ మెట్టు భూములు వచ్చేసి పనులు చూస్తూ ఉంటారు నాన్న. నాన్నైతే కొన్ని మొక్కలకి నీళ్ళు పోస్తుంటారు అనమాట. ఇది కొబ్బరి మొక్క నీళ్ళు పోస్తుండ్రు. పక్కనే నీళ్ళు కాబట్టి గడ్డ నడుస్తుంది అనమాట. సో ఈ విధంగా తోడుకొని తంబు తంబు చెప్పాంగే ఒక్కొక్కటి తేవచ్చు కదా. మా నాన్న ఎంత బాగలేకపోయినా కానీ మనసు ఒప్ప తోటకు వచ్చేస్తారు, ఏదో ఒకటి పని చేస్తూనే ఉంటారు అనమాట. యాక్చువల్లీ కొబ్బరి చెట్టు వచ్చేసి ఊర్లోనే నాటాము, అది పెద్ద అయిపోయింది. సో దీన్ని తీసి మా తోటలో అయితే వేయడం జరిగిందనమాట. ఇవండి మా తోటలో అయితే రకరకాల పంటలు అయితే వేస్తున్నారు అమ్మ వాళ్ళు. వర్షాకాలంలోనే ఈ విధంగా అయితే పంటలు వేసేస్తారు వరుసగా. సో మరి మీ మీ ప్రాంతాలు ఏ విధంగా వేస్తారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అటువైపు వెళ్దాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక జాక్ ఫ్రూట్ చెట్టు అయితే వేశారు, కానీ అది ఇంకా చిన్న చెట్టు అయింది, ఇంకా కాయలేదు, అంటే పెరగాలి ఇంకా. ఓకే, ఇక్కడ అంగకరిగి మొక్కే ఉంది. వాటర్ అయితే చిన్నగా నడుస్తుందండి. వర్షాలు పడాలి, వర్షాలు లేవు. ఇక్కడ ఒకటి వేస్తున్నాడు నాన్న ఏటో. ఇగో ఇగో నాన్న వేస్తున్నాడు కానీ అది తగలలేదు. మళ్ళీ ఓ వావ్, బాగానే కాసాయి అబ్బా. ఇగో బాగానే కాసాయి. ఈ చెట్టుకి అయితే బాగానే కాసింది. వాలిపోతుంది చెట్టు ఏకంగా.
అమ్మో కింద మట్టేస్తున్నాను, తొక్కేస్తున్నాను. ఇది మీకు తెలుసు కదండి, ఇది వచ్చేసి దుంప. ఏం దుంప అంటే తింటామండి ఇది. ఏదో నాకు అసలు పేర్లే ఐడియా రావట్లేదు అసలు. ఇదిగోండి ఇక్కడ చూడండి, సీతాఫలం కాయలు అయితే స్టార్ట్ అయ్యాయి. పైనాపిల్ సీజన్ అయిపోయినాక సీతాఫలం సీజన్ వస్తుంది అనమాట. ఇది రెడీ టు క్రాప్ అనమాట ఇది. జామకాయలు, నెక్స్ట్ ఏంటిది అంగకరకాయల మొక్కలు, ఇది వచ్చి సీతాఫలం చెట్టు. ఈ జొన్నలు వచ్చేసి గడ్డి అంటే యూరియా వేయాలేమో, అంటే కొంత పెరగడానికి. ఈ వర్షాలు పడితే యూరియా వేసేద్దాం అనుకుంటున్నాము, అదైతే కొంచెం ఎర్లీగా పెరుగుతుంది అన్నట్టు. జామకాయలు అయితే ఉన్నాయి, పక్షులు తినేస్తున్నాయి. మరి నేను అసలు రావట్లేదు. చూడండి జామకాయ చెట్టు బాగానే కాసాయి, కానీ అసలు నేను తోటకి రావడం లేదు. ఏదో సండే అయితేనే నేను వస్తున్నాను అనమాట, లేకపోతే లేదు. నాన్న వాళ్ళు అయితే డైలీగా వస్తారు. ఫ్రెండ్స్ మా తోట అంటే ఈ గట్టు కానుకొని కొన్ని అరటి చెట్లు, అలాగే అంగకరిక మొక్కలు, అలాగే కొన్ని బెండకాయలు, గుమ్మడి, ఇలా కొన్ని మొక్కలు అయితే వేసున్నారు. చూడండి బాగానే అరటి అయితే వచ్చిందండి. ఇటువైపు వచ్చేసి ఇది గడ్డ అండి, ఇది గడ్డ, ఇది నడుస్తుంది అనమాట, నీళ్ళు పారుతుంది ఇలాగా. ఇటువైపు వచ్చేసి ఈ విధంగా జొన్నలు అయితే వేసాము. 2 ఎకరాలు ఉండొచ్చేమో నాకు తెలిసి. అయితే ఈరోజు సండే కావడం వల్ల ఏమేమి వేసారు, వర్షాకాలంలో మేము సాధారణంగా వేస్తుంటాం అనమాట తినడానికనే. అమ్మడానికి ఎక్కువ దొరికితే అమ్ముతాము, లేదనంటే తప్పకుండా మేము తినడానికే వాడతాం అనమాట. చూడండి గట్ల పైన అయితే ఇది బెండకాయ మొక్క, బెండకాయ మొక్కలు అయితే బాగానే పెరిగాయి. ఇది గుమ్మడికాయ, ఇది మీకు తెలిసే మునగ చెట్టు, అరటి చెట్టు, ఇవన్నీ చూడండి. ఇది వచ్చేసి కంది చెట్టు అనమాట. ఇది వచ్చేసి ఇది కూడా ఇది కందుల్లోని ఒక రకాలండి. ఇది ఏమంటారు దాన్ని, నాకు పేరు ఐడియా రావట్లేదు.
రైతు ఎప్పుడూ కష్టపడతాడండి, కానీ కష్టానికి తగ్గ కొన్నిసార్లు ఫలితం రాదు. కానీ ఏ విధంగానంటే సరేలే ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ అన్నట్లుగా తృప్తి చెందుతాడనమాట. నష్టం వచ్చినా కానీ మరి ఏం చేస్తాం, భూమి అలా వదిలేరు కదా, ఏదో ఒకటి చెయ్యాలి ఏదో ఒకటి చెయ్యాలనే తపనైతే ఉంటుందన్నమాట. కాబట్టి మా నాన్న అయితే సరే ఏటి విడిచిపెట్టేస్తాం అలా ఖాళీగా మెట్టు భూమిలోని అని చెప్పేసి ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. మెట్టు భూమి అయితే రోడ్డు ఆనుకునే ఉంటుందండి, మెయిన్ రోడ్డు SEETHAMPETA ఆనుకునే ఉంటుంది. ఈ ఖాళీ స్థలం ఉంది కదండి, ఖాళీ స్థలంలోనే ఇప్పుడు వంకాయ మొక్కలు అయితే వేయాలనుకుంటున్నాం అనమాట, ఊడాలనుకుంటున్నాము. చూడాలి ఇంకా ఎలా ఉంటుందో. ఈ ఖాళీ స్థలం అయితే వదిలేసామన్నమాట, కంప్లీట్గా వంకాయ మొక్కలు వేద్దాం అనుకుంటున్నాము. ఈ పక్కన వచ్చేసి ఇది ఈ జొన్న అయితే వేసామన్నమాట. ఇవన్నీ చూడండి. కానీ కొన్ని చోట్ల వచ్చేసి ఎరుపు వచ్చింది మొక్కలు వచ్చి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నాన్న ఇప్పుడు వంకాయ మొక్కలు అయితే కొంచెం పెరిగాయండి. నేను ప్రతి సండే అయితే నేను విజిట్ చేస్తాను. సో నాన్న అయితే ఇప్పుడు నీళ్ళు తడుపుతున్నారనమాట. మనం ఎంత పెరిగాయని చూద్దాం. ఇదిగోండి పురుగులు అయితే తినేస్తున్నాయి. బోబోడంజి జంసేతి సాకని పురుగుల మందు ఉంటాయి కదా, గమేసిన సాగు ఉంటాయి. అయ్యో ఫ్రెండ్స్, ఇక్కడైతే వంకాయ మొక్కలు అయితే కొంచెం బాగానే పెరిగాయండి. కానీ ఏంటంటే పురుగులు తినేస్తాయి అన్నమాట. మీరు చూస్తున్నారు కదా, బాగానే పురుగులు తినేస్తున్నాయి. పురుగుల మందు వేస్తున్నా కానీ అవి చనిపోవట్లేదు కదా, తింటున్నాయి అన్నమాట.
Audio Jungle.